హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా నా బూజుల పనులు అయితే చాలా వరకు అయిపోయినాయండి. ఇంకా రెండు మంచాలు అయితే అల్లేసాడు. ఇంకా ఈ కుర్చీ అయితే అల్లుతున్నాడు. ఇది మా అమ్మాయికి టెన్త్ క్లాస్లో తెచ్చామండి. అది తెస్తే స్కూల్లో అసలు వాడలేదు. అక్కడే <clears throat> రెండు నెలలు మూడు నెలలు ఉండి ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొచ్చాక పైకి పైన వేస్తే అదేమో దాంతో తుప్పు వచ్చి నవ్వారంతా చీకు పట్టిపోయిందని ఇంకా తీసేసాము. ఇంకైతే ఆ బోల్ట్లన్నీ ఉప్పదీసి నవ్వారైతే ఉందిలే అని ఇంక ఇదైతే అల్లుతున్నాడు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా ఇంకో మంచం ఉందండి. అప్పటికే చాలా పొద్దుపోయింది. ఇంకా ఉండలు అయితే చుడుతున్నాడు. ఇంకా ఇంకా రేపు ఉదయం అల్లుదాంలే అని ఇంకా రేపు ఉదయం కూడా కొంచెం పని ఉందండి అతనికి. కట్టలు వేయాలి, మళ్ళీ ఆ గడ్డి అంతా పీకాలి, ఇంకా అది ఉందని ఇంకా ఇప్పుడే నైట్ అయినా కూడా ఇంకా ఉండలు అయితే చుడుతున్నాడు తను. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను సామాన్ అయితే కొన్ని బయట వేసుకున్నాను. ఇంకా సాయంత్రం పూట అవి మొత్తం కడిగేసుకొని మళ్ళీ తెల్లారుజాము నాలుగింటికి మొత్తం అరమరలు అవి దులిపిదాంలే అని ఇంకా నాలుగింటికి లేసి అన్నీ అరమరలో కొన్ని అయితే కడిగి పెట్టుకున్నవి ముందు ఉన్నాయి. ఇంకా ఈ మిగతా వాటిలో అవన్నీ తీసేసి పేపర్లు వేసుకుందామని ఇంకా నాలుగింటికి లేచానండి. ఇంకా నాలుగింటికి లెగిస్తే మళ్ళీ ఉదయం నాలుగింటికి లెగిస్తే సాయంత్రం మళ్ళీ పదయింది పడుకునేటప్పుడు. అప్పుడు కూడా ఇంకా ఏదో ఒక పని మిగులుతానే ఉంది. ఇంకా అదే ఇంకా అది అయిపోయిన తర్వాత పేపర్లన్నీ తీసేసి అదంతా ఊడుస్తూ ఉన్నాను. ఇంకా ఊడ్చేటప్పటికి ఆ రోజు మళ్ళీ మా మామయ్య గారి వాళ్ళ అత్తయ్య చనిపోయారు. మళ్ళీ మా మామయ్య చనిపోయిన వారానికి పదో రోజు తొమ్మిదో రోజుకు ఆమె చనిపోయింది మళ్ళీ. ఇంక సరేలే అని ఇంకా ముందు ఇవైతే చేసుకోవాలి కదా, సగం పనులు అయితే చేసుకున్నాను కదా, ఇంకా సగం ఉన్నాయి. ఇంకా అలా అని ఇంకా అవి కూడా మొత్తం చేసుకొని ఇంకా మమ్మల్ని అయితే చూడడానికైతే వెళ్ళమన్నారు, కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఉండడం అది వద్దన్నారు. ఇంకా అందుకని తీరా బయటికి తీసుకొచ్చే టయానికి వెళ్ళి ఇంక చూసేసి వెంటనే వచ్చేసాము. ఇంకా చూడండి, మా మామయ్య చనిపోయిన పది రోజులకి ఆమె చనిపోయింది మళ్ళీ. వాళ్ళ నాన్నగారు చనిపోయిన రెండు సంవత్సరాలకు మా అత్తయ్య గారు చనిపోయింది మళ్ళీ అప్పట్లో. ఇంకా అదైతే అయిపోయింది. ఇంక వెళ్ళొచ్చేసాము. ఇంకా సామాన్ అయితే నేను సర్దేసుకున్నానండి. ఇంకా ఇలా అట్టపెట్టెలో కొన్ని సామాను వేస్ట్ సామాను ఉన్నా కూడా తీసేసాను. ఇంకా తీసేసి ఇంకా అట్టపెట్టెలకి అలా వేసి ఉంచేసాను. ఇంకా ఇంకా అర్మార్లో అయితే అలా స్టీల్ కొన్ని అలా కొన్ని తీసేసి ఒక అట్ట పెద్ద అట్టపెట్టె తెచ్చి ఆ టీవీ అట్టపెట్టె అట్టపెట్టెలో మొత్తం వేసాను. అసలు చాలా ఖాళీ చేశానండి. ఇదివరకు అర్మార్లో ఒకటి తీస్తుంటే ఒకటి పడేది. ఇంకెందుకు ఈ గోలంతా నా మొత్తం తీసి అసలు వాడుకునేది లేదు, పెట్టెలు ఊరికే అందానికి పెట్టుకోవడం తప్ప ఏమీ లేదు అక్కడ. ఇంకా అందుకని నేనైతే తీసేసాను. ఇంకా ఇలా కొన్ని అయితే ఉంచాను, అవసరానికి ఉపయోగపడే మాత్రమే ఉంచాను. ఎల్లో కలర్ డబ్బాలు చూడండి, అక్కడ ఎల్లో కలర్ డబ్బాలు ఉన్నాయి, అవి మీషోలో అండి. ఇంకా నేనైతే మొత్తం వరుసగా పెట్టుకున్నాను. ఇంకా పెట్టుకున్న తర్వాత అరకొచ్చేసి నాలుగు అరమార్లు నాలుగు అరలు ఉన్నాయండి. మూడు అరలకి నాలుగు నాలుగు అరమార్లు ఉన్నాయి. ఇంకా అదైతే అయిపోయింది. సర్దుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంక ఫ్రిడ్జ్ దగ్గర నుండి ఆ ఫ్రిడ్జ్లో చూడండి ఎలా ఉందో అసలు. ఆ ఫ్రిడ్జ్లో పిండి అవన్నీ ఇంకా వేసి కూడా చాలా ఉన్నాయి. ఆ కొబ్బరి చిప్పలు అనేవి అవన్నీ ఉన్నాయి. ఇంకా అవన్నీ తీసేసుకొని ఇంకా నీట్గా అయితే నేను సర్దేసుకున్నాను. నేను ఫ్రిడ్జు ఫ్రిడ్జ్తో ఫ్రిడ్జ్ని తుడవాలంటే నేను అది ఉపయోగిస్తాను, రోజ్ వాటర్ ఉపయోగిస్తాను అండి. ఇంకేదన్నా స్మెల్ ఉన్నా కూడా పోద్దని. ఇంకా నేనైతే అవన్నీ తీసేసి పేపర్లు వేసుకున్నాను. పేపర్ అర్మ వీటికి డోరు దాంట్లోకి అవి వేసుకున్నాను. ఇదిగోండి రోజ్ వాటర్. నేను అలా కొట్టుకో అలా స్ప్రే చేసి మొత్తం అలా తుడుస్తాను. అలా తుడిస్తే స్మెల్ అనేది రాదు. ఇంకా డోర్ తీసినా కూడా బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ఏదన్నా కొంచెం మనం తీసేటప్పుడు కింద పోయినా ఏమైనా కానీ వెంటనే తుడుచుకుంటే ఆ స్మెల్ అనేది రాదు. ఇంకా రోజ్ వాటర్ అయితేనే బాగుంటుందండి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా నేను ఇల్లు మొత్తం అలా ఇంకా ఎక్కడక్కడ కట్టలను కట్టేసుకొని ఇంకా అవన్నీ చేసేసుకొని ఇంకా టీవీ దగ్గర అన్నీ వేసేసుకున్నానండి. ఇంకా దిండు కవర్లు అవన్నీ కుట్టించి మొత్తం అయిపోయిందండి. ఇంకా గురువారం సాయంత్రం నా పని అయిపోయిందండి మొత్తం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.